Praise the Lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహాశక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరిట ప్రైజ్ the lord. పరిశుద్ధుడు పరిపూర్ణుడయ్యుండి, నేను పరిశుద్ధులకి పరిపూర్ణులకి అపవిత్రులు కానటువంటి పవిత్రులకి మాత్రమే దేవుణ్ణని కాక పాపంలో తోసివేయబడినటువంటి స్థితిలో, దేవుని చేత నెట్టివేయబడినటువంటి స్థితిలో, అలాగనే ఆయన అంటే మాకు తెలీదు అన్నటువంటి వారి జీవితాలకి దేవుడు ఎత్తైనటువంటి ఒక గొప్ప రక్షణ స్తంభంగా ఉంటా ఉన్నాడు. మన జీవితాల్లో మనకి ఎదురైనటువంటి ప్రతి ఒక్క కన్నీటి బొట్టు నుంచి మనకి విడుదలనిస్తాడు. అంతటి కృపామయుడైనటువంటి దేవుడు ఈ రోజున వాగ్దానం చేస్తా ఉన్నాడు. కీర్తన గ్రంథము 46వ అధ్యాయము మొదటి వచనం. దేవుడు మనకి ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆశ్రయమై ఉన్నటువంటి సర్వోన్నతుడైన దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. దేవుని ప్రజలు దేవుని యొక్క పరిశుద్ధతని విసర్జించారు. ఒకానొక సమయంలో మనం మొదట చెప్పుకున్నాం చూడండి, నేను పరిశుద్ధులకి పరిపూర్ణులకి నేను మాత్రమే కాదు, అటు వాళ్ళని పక్కకి పెడితే ఆయన ఇంకా ఒక అడుగు ముందుకే చెప్తా ఉన్నాడు. నేను అనారోగ్యం ఉన్న వారికి ఆరోగ్యం కలగజేయడానికి వచ్చాను, అంతేగాని ఆరోగ్యం ఉన్న వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి రాలే. ఆరోగ్యం ఉన్న వానికి ఆరోగ్యంతో ఇంకేం అవసరం? మనకి మొదట ఆరోగ్యం ఉంది, ఇంకా వారికి ఇంకేం కావాలి? ఏం అవసరం లేదు. అనారోగ్యంతో ఉన్నటువంటి వారికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి దేవుడు కనుకనే ఆయన సెలవిస్తా ఉన్నాడు. దేవునికి విరోధంగా ఉన్నటువంటి ఈ దేవుని ప్రజలు ఒకనొక సమయంలో దేవుణ్ణి విసర్జించారు. విసర్జిస్తే ఆయన ఏమంటా ఉన్నాడంటే, మీరు చేసినటువంటి తప్పిదాల నుంచి, మీరు చేసినటువంటి ఆ పాపము నుంచి మళ్ళుకున్నట్లయితే, నా వైపుగా మీరు తిరిగినట్లయితే మీకేం చేస్తానంటే శాంతిని ఇస్తా. ఒక శాంతేనా? కాదు కాదు, ఆ శత్రు దేశంలో నుంచి మిమ్మల్ని మీ ఇంటికి చేరుస్తా. ఆ శత్రు దేశంలో నుంచి మిమ్మల్ని మీ ఇంట్లోకి తీసుకొచ్చి కూర్చోబెడతా. అది నా బాధ్యత.
దేవునికి స్తోత్రం. క్రీస్తు యొక్క బాధ్యత. ఆయన ఏం చేస్తాడంటే ఎత్తైనటువంటి రక్షణ స్తంభంగా ఉంటాడు. మనం చూస్తే దాని చివర మనకు కనపడదు. అంతటి రక్షణనిచ్చేటువంటి దేవుడు, అంతగా మనల్ని ఆదుకునే దేవుడు. ఆ దేవుని ప్రజలు మరి ఎందుకు అట్లాగా ఆలోచన చేశారో తెలియదు. మరి దేవుడు ఎప్పుడు కడుపు నిండా దీన్ని పడుకుంటే ఏమొస్తుందేమో, కొన్ని రోజుల్లో ఒళ్ళు గుల్ల చేసుకుందాం అని చెప్పనని పోయి అట్లాగా శరీరాన్ని కష్టపెట్టుకొని ప్రభువా ప్రభువా అని చెప్పనని దేవుని వైపు తిరిగి నెత్తి నోరు బాదుకునేటువంటి స్థితి కావాలనుకున్నారేమో కూడా తెలియదు. ఎవరైనా సరే సుష్టుగా తిని కడుపులో నీళ్లు కదలకుండా పడుకోవాలి, నెమ్మదిగా ఉండాలని అనే కోరుకుంటారు జీవితాన్ని ఎవరైనా సరే. దేవుడు అంతటి మంచి జీవితాన్ని ఇస్తా అని చెప్తే ఆ మంచి జీవితాన్ని వద్దనుకొని కష్టాలలోకి శ్రమల్లోకి దిగబడిపోతామని చెప్పినని అటే పోయారు. ఎందుకు ఇప్పుడు కూడా దేవుడు అదే చెప్తా ఉన్నాడు. ఆ దిగబడినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు రమ్మని చెప్తా ఉన్నాడు. నేను మీకు ఆశ్రయంగా ఉంటా, మిమ్మల్ని రక్షించేటువంటి ఒక దుర్గముగా ఉండి మీకు ఏ అపాయం కూడా మీ మీద పడకుండా నేను చేస్తా, ఏ శ్రమ కూడా మీ దరికి రాకుండా చూసుకుంటా, కాబట్టి నా దగ్గరికి రండి అని దేవుడు చెప్తా ఉంటే, ఆహా, మనుషుడు అయ్యా అయ్యా అని చెప్పానంటే వినడు. ఈపు మీద ఈపు మీద వేసి పీకితే అప్పుడు దానికి వస్తాడు. అట్లాగా దేవుడు ఏం చేసిండంటే, మీ పని ఎట్లా ఉంది కదా, మంచి జీవితాన్ని ఇస్తా, మంచిగా మీకు రోజులన్నీ గడిపేలాగా నేను మీకు అన్నిటినీ కూడా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులు అన్నిటినీ కూడా నెమ్మదిగా చేస్తా అని దేవుడు చెప్తే వినలా. దేవుడు చెప్తే వినలా. ఏం చేశారంటే, సరే మీరు వినరు కదా పోండి అని చెప్పినని ఎక్కడో దూరంగా ఉన్నటువంటి వారి శత్రువులకి దేవుడు వారిని అప్పచెప్తాడు. లేవీయకాండము 26వ అధ్యాయంలో 41వ వచనంలో రాయబడి ఉంది. వాళ్ళ యొక్క శ్రమ, వారి యొక్క కష్టం అంతా ఇంత అని చెప్పుకోవటానికి లేదు.
నేను తమకు విరోధముగా నడిచితిననియు తమ శత్రువుల దేశంలోనికి తమ్మును రప్పించితిననియు ఒప్పుకొనిన ఎడల, అనగా లోబడని తమ హృదయంలో లొంగి తాము చేసిన దోషమునకు ప్రతిదండనను అనుభవించితిమని ఒప్పుకొనిన ఎడల ఏం చేస్తానంటే అక్కడి నుంచి తీసుకొని వస్తా. దేవునికి విరోధంగా దుష్కార్యం చేస్తే దేవుడు ఊరుకుంటాడా? అక్కడెక్కడో ఉన్నటువంటి ఆ శత్రువుల చేతికి అప్పచెప్పటమే కాకుండా, ఏది మొదటి ఇందాక చెప్పుకున్నాం కదా, సుష్టుగా తిని కడుపులో నీళ్లు కదలకుండా ఉన్నటువంటి జీవితాలు కొద్దిమందికి ఇష్టం ఉండదు. అందరు అదే కోరుకుంటారు, కొద్దిమందికి ఇష్టం ఉండదు. అటువంటి వాళ్ళు వీళ్ళు కావచ్చు. వీళ్ళు ఏం చేశారంటే దేవుడు ఇచ్చినటువంటి గొప్ప సౌఖ్యాన్ని వదిలిపెట్టి ఆ శ్రమలకి, ఆ కూరుకుపోయేటువంటి జీవితాలకి తిరిగారు. వారి జీవితాలు పాడు కావాలని చెప్పినని ఆ నాశనం వైపు తిరిగారు. తిరిగితే దేవుడు ఏం చేసిండంటే, మీరు అటు పోతామంటే నేనేం చేస్తా పోండి. చిన్నపిల్లలకి పదే పదే చెప్పినాం అనుకోండి, పదే పదే చెప్తా ఉంటే వినరు. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే 1-2 సార్లు అప్పచెప్పాలి. వాళ్ళు చేసేది తప్పు అని వాళ్ళకి తెలుసుకునేదాకా అప్పచెప్పాలి. అప్పచెప్తే ఇక రెండోసారి అటువైపు బోరు, ఎందుకంటే తెలిసి వచ్చింది కదా, పోరు. దేవుడు దేవుని ప్రజలకి ఎంతటి క్షేమాన్ని ఇచ్చిండో, ఎంతటి సౌఖ్యాన్ని కలుగజేసిండో దానిని అంతటిని కూడా మర్చిపోతా ఉన్నారు. ఆ కీడు వైపే, ఆ నాశనం వైపే వాళ్ళ యొక్క హృదయాలని తిప్పుతా ఉన్నారు. దేవుడు ఏం చేసిండు ఇక చెప్పిండు, ప్రవక్తలను పంపించిండు, దేవుడు దర్శించి అనేక మార్లు హెచ్చరించాడు. ఇంట్లో సరే ఇట్లాగున్నారు కదా అని చెప్పినని ఆ శత్రు దేశాలకి అప్పచెప్తే అంతటి లొంగని ప్రజలు కదా, అంతగా దేవునికి తిరుగుబాటు చేసినటువంటి వాళ్ళు కదా. ఏమవుతుందంటే వారికి అనుభవపూర్వకంగా మనం నాశనమైను, మనం చెడిపోయాను, ఇక మనకి దిక్కు దివానా లేదు, దేవుడు తప్పించి మరొక ఆశ్రయం అనేది మనకు లేదు అని తెలుసుకునేలాగా వాళ్ళకి దేవుడు ఆ శత్రు దేశంలో శత్రువుల ద్వారా, దేవుడు చేయలేక శత్రువే చేస్తాడు. ఆ శత్రువులు వాళ్ళకి అంతటి బాధను కలగజేస్తే వాళ్ళకి తెలిసి వస్తుందంట. చాలామంది దేవుని గురించి చెప్తే ఎన్నడూ కోపం తెచ్చుకున్నటువంటి మనుషుడు కూడా ఎగిరెగిరి పడతాడు. కోపం తెచ్చుకున్నటువంటి మనుషుడు కూడా ఎన్నడూ కూడా కోపం అంటే తెలియనటువంటి మనిషి కూడా దేవుని మాట వాక్యము విన్న వెంబడే అంత ఎత్తున ఎగిరి పడతాడు. అటువంటి మనుషునికి దేవుడు తప్ప మరొక దారి లేదు అని ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు దేవుని యొద్దకు వచ్చిండు అనుకోండి, అప్పుడు మనం ఏం గ్రహించాలి? అదే వీరికి జరిగింది, అదే వీరికి జరిగింది. 41వ వచనము, నేను తమకు విరోధముగా నడిచితిననియు తమ శత్రువుల దేశంలోనికి తమ్మును రప్పించితిననియు ఒప్పుకొనిన ఎడల, అనగా లోబడని తమ హృదయములు లొంగి తాము చేసిన దోషమునకు ప్రతిదండనను అనుభవించితిమనియు ఒప్పుకొనిన ఎడల. అంటే వాళ్ళు అనుభవించినటువంటి ఆ బాధ అనేది నోటి మాట ద్వారా బయటికి రావాలా, వాళ్ళు ఒప్పుకోవాలా. అది ఎప్పుడు ఒప్పుకుంటారు? వారి శరీరం అంతా కూడా ముట్టుకుంటే ఇట్లా పీసులు పీసులు, ఆ పీసు మిఠాయి అంటారు చూడండి, పీసు మిఠాయి, దాన్ని ఇట్లాగా తీస్తూ ఉంటే పోగులు పోగులుగా వస్తూ ఉంటారు. అట్లాగా ఈ మనుషుల యొక్క శ్రమలు అనేవి ఒక మనుషుని మనం ముట్టుకుంటే వీడి శరీరం ఏంది పీసు మిఠాయి లాగా వస్తూ ఉంది, ఏమైంది దీనికి అని చెప్పునని అని అనుకునే విధంగా అంతగా కష్టాలలో దిగబడిపోతే అప్పుడు ఒప్పుకుంటారు. ఆ కష్టాలు అనుభవించినవని వారు నోటితో ఒప్పుకుంటే అప్పుడు దేవుడు వారిని కాపాడుతా అని చెప్తా ఉన్నాడు. వాళ్ళు ఒప్పుకోవాలి. మరి ఇంతటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి దేవుణ్ణి కాదని పోయారు కదా, వారు ఒప్పుకునేది ఎప్పుడు? ఒప్పుకొని ఇటువైపు చూసేది ఎప్పుడు? ఆ పరిస్థితి ఎప్పుడు వారికి కలుగుతుందంటే, ఎంతో ఆ దేవుని ఉగ్రత అనేది వారి మీదకి రావాలి. ఎంతో, అది కొంచెం కాదు, ఎంతో. ఆ ఎంతో అనేది వారి మీదకు వచ్చిన తర్వాత అప్పుడు ఒప్పుకుంటారు, అవును ఇట్లాగా దేవునికి విరోధముగా తిరగటం వల్లనే ఇట్లాగ జరిగింది అని అప్పుడు ఒప్పుకుంటారు. అప్పుడేం చేస్తారంటే దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో నిలబడి మేము దేవునికి విరోధంగా నడిచినామని, లొంగనటువంటి హృదయాలను లొంగి మేము తిరుగుబాటు చేసినామని ఎప్పుడైతే ఒప్పుకుంటారో అప్పుడు దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే వారికి ఆశ్రయముగా, వారిని రక్షించే దుర్గముగా ఉంటానని ప్రమాణం చేస్తా ఉన్నాడు. ఇదే ప్రమాణము, ఇదే వాగ్దానాలు మన జీవితాలకి ఈ రోజున దేవుడు ప్రమాణం చేస్తా ఉన్నాడు. ఎవరైతే అంతెత్తున లేచినటువంటి వాళ్ళు ఉన్నారో వారందరి జీవితాల్లోనికి దేవుడు ఇటువంటి రక్షణ తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒప్పుకోవాలా? ఆయనని ఆశ్రయించినటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్లోనికి ఆయన యొక్క రక్షణ అనేది సిద్ధంగా ఉంటుంది. నేను తీసుకురాను, నేను చూడను అని చెప్పట్లే. వాళ్ళు ఒప్పుకుంటే వారిని నేను రక్షిస్తా అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఒప్పుకోవాలా? రక్షించేటువంటి దేవుని యొద్దకు వచ్చి నిలబడి మేము లొంగినవని దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. అప్పుడు దేవుని యందు ఉన్నటువంటి వారికి ఏమవుతుందంటే ఆయన రక్షణ కవచముగా ఉండి ఎత్తైనటువంటి రక్షణ స్తంభంగా ఉంటాడు. ఆమేన్. ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క గొప్ప సహకారము మన జీవితాలకి శాశ్వత కాలము తోడై ఉండి మనకి సహాయం చేయును గాక. అలాగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ పాదముల యొద్ద ప్రార్థించి మనవి చేసుకొని ఉండగా ఇటువంటి పరిస్థితుల్లో చిక్కుకుపోయి లోకపు నటనయందు, లోకపు బలములో చిక్కుబడి వారి యొక్క బలహీనమైనటువంటి పరిస్థితుల్లో నిన్ను విడిచి వేరైపోయినటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకము చేసుకొని వారు పడినటువంటి శ్రమలన్నిటినీ తండ్రి జ్ఞాపకము చేసి వారు ఉన్నటువంటి బలహీన పరిస్థితులలో వారు తండ్రి నోటితో ఒప్పుకొని నీ సన్నిధిలో నిలిచేలాగున నీ కృపను జ్ఞాపకం చేసుకొనమని ప్రార్థిస్తూ ఉండగా కాలమును పరిస్థితులను తిప్పగలిగినటువంటి మహాశక్తి సంపన్నుడా, మీ కృప చొప్పున మీ సన్నిధికి అనేకులను నడిపించమని, కాలమును మీ స్వాధీనమందుంచుకున్నటువంటి మహనీయుడా, మీ దయగలిగినటువంటి నామమునకు ప్రార్థిస్తూ ఉండగా లొంగనటువంటి హృదయాలను లోపరుచుకొని మీ రక్షణను కనపరచమని, సమస్త మహిమను మీకు ఆపాదించి మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైన మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.